హలో, ప్రస్తుతం మనం తిరుమలగిరి మండల సొసైటీ పరిధిలో సొసైటీ సీఈఓ గారు విజయకృష్ణారెడ్డి మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. ఈ సొసైటీ కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు, వాటి పనితీరు ఎలా ఉంది సార్?
సొసైటీ నుంచి ఆరు సెంటర్లు ఓపెన్ చేసినామండి. తిరుమలగిరి, తాటిపాముల, వెలిశాల, బండ్లపల్లి, ఈటూరు, ఫణిగిరి
మీ కొనుగోలు కేంద్రాలు ఆరు ఓపెన్ చేశారు.
ఆరు ఓపెన్ చేసినాం.
ఆరు సెంటర్లలో ఏ ధాన్య సేకరణ జరుగుతుంది, ఎంత మేరకు ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ జరిగింది?
అన్ని సెంటర్లో ధాన్యం సెంటర్ అన్ని ధాన్యం స్టార్ట్ అయింది. లక్ష అరవై వేల బస్తాలు ఇప్పటివరకు కొన్నాము. ఇంకొక రెండు సెంటర్లలో మాత్రమే బ్యాలెన్స్ మిగిలి ఉంది. ఈటూరు, పనీర్ సెంటర్లో మిగిలి ఉంది. ఇక్కడ తిరుమలగిరి ఈరోజు ముగిస్తుంది. వెలిశాల ఆల్రెడీ క్లోజ్ చేసినాం. బండ్లపల్లి కూడా వన్ టూ డేస్లో అయిపోతుంది.
సరే, మీ కొనుగోలు కేంద్రాలలో ఏ గ్రేడు ధాన్యానికి ఎంత మద్దతు ధర, బి గ్రేడ్ ధాన్యానికి మద్దతు ధర ఎంత?
ఏ గ్రేడ్కు ఇరవై మూడు ఇరవై అండి, బి గ్రేడ్కి ఇరవై మూడు వందలు.
మీరు ఈ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం ప్రక్రియ ముగిసిన తర్వాత రైతు ఖాతాలో ఎంత ఖాతాలో డబ్బు జమ అవుతుంది?
వన్ టూ డేస్లో అయిపోతుందండి ప్రొక్యూర్మెంట్. వాళ్ళ కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళకు వాళ్ళు జిరాక్స్లు ఇచ్చి అయ్యాగానే one day one day two డేస్లో అయిపోతుందండి.
సార్, ఈ కొనుగోలు కేంద్రాలలో ఈ మీరు కొనుగోలు కేంద్ర ప్రక్రియ సకాలంలో అంటే ఓపెన్ చేయకపోవడం వల్ల దళారులు, మధ్యదారులు పచ్చిధాన్యాన్ని రైతుల కళ్ళాలు వాళ్ళ చేలలోనే తక్కువ ధర కొనుక్కొని పోయి మరి మారు పేరుతో ఇదే సెంటర్లో అమ్ముతున్నారు, లేకపోతే ఇతర మిల్లులకు సరిహద్దు దాటిస్తున్నారు సార్. మరి మీ సొసైటీ పరిధిలో పర్యవేక్షణ ఎలా ఉంది, వాటిని ఎలా కంట్రోల్ చేస్తున్నారు సార్?
లేదండి, పోయినసారితో పోలిస్తే ఈసారి మాత్రం మనం పోయినసారి ఎనిమిది వేల ప్యాడీ కొన్నాం, ఇక్కడ ఇప్పుడు పద్దెనిమిది వేలు కొన్నాం. ఈసారి ముందుగానే ఓపెన్ చేసారు, మార్కెట్కి పోలే, మంచిగానే ఉంది, ఇక్కడే బాగా జరుగుతుంది.
సార్, ఈ కొనుగోలు కేంద్రాలలో అకాల వర్షాలు వస్తున్నాయి. ఇప్పటి వరకు మే ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు వచ్చేసింది. నైరుతి ఋతుపవనాలు కూడా తాకినాయి. ఇక్కడ ధాన్యం మొత్తం రైతులు ఆ కళ్ళాలలో మొత్తం ఏమంటారు తడిసింది, మొలకెత్తింది, వాళ్ళ అకాల వర్షాలు వచ్చినాయి. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎందుకు ఆలస్యం జరిగింది, ఈ ప్రక్రియ ఎందుకు జాప్యం జరుగుతుంది?
ఆలస్యం అనేం లేదండి, ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా వర్షాలు పడుతున్నాయి. వర్షాలకు మనం వాతావరణానికి మనం ఏం చేయలేము. వర్షాలు పడుతున్నాయి, దానికి ధాన్యం అనేది కప్పి పెట్టుకుంటారు. ఒకవేళ మేము కాంటా చేసిన ధాన్యం తడిస్తే అవి కూడా మన కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడి దింపిస్తున్నారు మిల్ల దగ్గర. ఎట్లాంటి ఇబ్బంది ఏం లేదు.
కొనుగోలు కేంద్రాలు మీరు అంటే గన్నె సంచులు టెండర్ సకాలంలో పూర్తి చేయకపోవడం వల్ల గన్నె సంచుల కొరత ఉండదు, దాంతోపాటు లారీల కొరత ఉందంటారు. లారీల కొరత ఉంటే అక్కడ మిల్లుల సకాలంలో దిగుమతి అవుతున్నారు. ఈ సమస్యను మీ సొసైటీ పరిధిలో మీ పాలక మండలి చైర్మన్ ఏమైనా చర్చించారా? ఆ చర్చించిన అంశాన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయారా, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయారా? మరి ఎట్లా ఈ సమస్యను ఎట్లా పరిష్కరిస్తారు?
తీసుకుపోయినామండి, మా పాలకవర్గం దృష్టికి తీసుకుపోయినాం, మా అధికారులకు కూడా చెప్పినాం, వాళ్ళు కూడా పర్యవేక్షిస్తున్నారు, చూస్తున్నారు, దింపిస్తున్నారు, జరుగుతుంది. సరే, హమాలీల కొరత ఉండడం వల్ల మిల్ల కూడా దిగుమతి లేట్ అవుతుంది.
సార్, ఈ ఫణిగిరి సెంటర్లో అయితే మొత్తం ఇంకా దాదాపు అరవై డెబ్బై శాతం ధాన్యం ఆ కళ్ళాలనే ఉన్నది. ఆ మొత్తం మొలకెత్తిపోయింది. రైతులు ఆవేదన చెందుతున్నారు. మేము ఆరు కాలాలు కష్టపడి పండిస్తే మా కన్నీరే మిగులుతుంది. పంట పండించుడు ఒక ఎత్తు అయితే అమ్ముకోవడం ఇంకా దానికి మించిన ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటున్నారు సార్. మరి ఈ సమస్యను మీరు ఎట్లా పరిష్కరిస్తుంది సొసైటీ పరిధిలో?
పనీర్లో అండి గతంలో మనం ఇరవై ఐదు నుంచి ముప్పై వేల లోపే ధాన్యం కొనేది. ఇప్పుడు మేము ఆల్రెడీ ముప్పై ఐదు నుంచి నలభై వేల మధ్యలో ధాన్యం కొన్నాము. ఇంకా ఉన్నది ధాన్యం ఉన్నది. వచ్చిన ధాన్యాన్ని ఖచ్చితంగా ఏం లేకుండా కొంటాం. కాకపోతే మనకు లారీల కొరత ఉండడం వల్ల కాంటాలు తొందరగా వేయలేకపోతున్నాం.
సార్, ఏవో ఆధ్వర్యంలో ఆ కమిటీ, ఏవో ఆధ్వర్యంలో కార్యదర్శులను కమిటీ వేశారు. ఆ కమిటీ నిబంధనల నియమాల ప్రకారం టోకెన్ సిస్టమ్ విధానం ప్రవేశపెట్టారు. టోకెన్ సిస్టమ్ విధానం ప్రకారం మీ కొనుగోలు ప్రక్రియ సాగుతుందా?
అలాగే సాగుతుందండి, టోకెన్ ప్రకారమే సాగుతుంది. ఫస్ట్ ముందు రైతులు వస్తారండి. రైతులు వచ్చింది మనం సీనియారిటీ మెయింటైన్ చేస్తాం. సీనియారిటీ మెయింటైన్ చేసిన తర్వాత ఫస్ట్ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఒక వంద మంది వస్తారండి. వంద మంది వచ్చిన తర్వాత ఆ వంద మందిలో ఒక పది మంది మాత్రమే మాయిశ్చర్ వస్తాయి. ఒక ఫస్ట్ వాళ్ళు వస్తుంది, లాస్ట్ వాళ్ళది వస్తుంది. అయితే లాస్ట్ వాళ్ళని కూడా మనం ఫస్ట్లో పరిగణన తీసుకోవాలి మాయిశ్చర్. అయితే వీళ్ళు ఏమంటారు, ఒకటో వాళ్ళది పెట్టిరు, నాది వందో వాళ్ళది పెట్టిరు, నాది పెట్టలేదు అంటారు. వీళ్ళది మాయిశ్చర్ రాదు, తీసుకొచ్చి కుప్ప కుప్ప పెట్టి కుప్ప మీద అట్నే పట్ట కప్పి పెడతారు. ఎట్లయితుంది? అట్లా కాదు కదా.
సార్, ఏవో అగ్రికల్చర్ ఆఫీసరు ఆధ్వర్యంలో అంటే తేమ శాతం అంటే ఏఎంసీ వాళ్ళు మీకు తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ ఎన్ని అందించారు? అవి మీ మీ కొనుగోలు కేంద్రాల్లో ఎలా పనితీరుందో, ఎక్కడెక్కడ మొరాయిస్తున్నట్టు ప్రత్యామ్నాయమైన ఏర్పాట్లు చేశారా?
ఏఎంసీ నుండి మనకు సెంటర్కి ఒక ప్యాడీ క్లీనర్ ఇచ్చారండి. టార్పాలిన్స్ వచ్చి ఒక సెట్ అంటే మూడు ఇచ్చేసారు. మా మాయిశ్చర్ మీటర్ కూడా ఇచ్చారు. ఆ పేమెంట్కి కాంటాలు కూడా ఇచ్చారు.
మీరు ఈ కొనుగోలు కేంద్రాల్లో ఎంత తూకం వేస్తున్నారు? ఆ బస్తా ఖరీదు ఎంత తీస్తున్నారు మీరు?
నలభై ఒకటి ఇస్తున్నామండి.
సార్, మరి బస్తా ఖరీదు ఆరు వందల యాభై ఏడు వందలు ఉంటుంది సార్, నలభై ఒకటి ఇస్తారు ఎందుకు
లేదండి, వాళ్ళు మిల్లర్ అంతే ఇక నలభై ఒకటి పడుతుందండి. పాత బస్తాలు అది అట్లా కొంచెం డ్యామేజ్ అయ్యి ఉంటాయి, అంత నలభై ఒకటి తీసుకుంటారు మిల్లర్.
సార్? మరి ఈ రైతులు ఏమంటున్నారంటే మేము ఇక్కడ కా మీ కాంటాలు అయిన తర్వాత ఇక్కడ మీకు ట్రక్ షీట్ అయిపోయిన తర్వాత కూడా మిల్లులో పోయినాక అక్కడ తడి శాతం, తేమ శాతం, పొల్లు శాతం అది అధికంగా ఉందండి, బస్తాకు మూడు నాలుగు కేజీలు కట్ చేస్తున్నారట. మరి రైతుకు ఎందుకు ఇబ్బంది కలిగిస్తున్నారు సార్?
మనం కలిగించేది కాదు కదండి, అది మనం తీసుకునేది కాదు. మిల్లర్లు అట్లా కట్ చేస్తున్నారు. రైతులు కూడా అంగీకరిస్తేనే మనం ధాన్యాన్ని దింపుతున్నాం, లేకపోతే లేదు.
సార్, మార్కెటింగ్ శాఖ వాళ్ళు వాళ్ళు గైడ్లైన్స్ విడుదల చేశారు. మీకు అక్కడ ఇక్కడ బ్యానర్ కూడా కట్టారు, తేమ శాతం ఎంత ఉండాలి, పొల్లు శాతం ఎంత ఉండాలి, ప్రతిదీ కూడా అక్కడ మెన్షన్ చేసి పెట్టారు. ఆ నియమ నిబంధనల ప్రకారమే కొనుగోలు ప్రక్రియ జరపాలని వాళ్ళ గైడ్లైన్స్ కూడా విడుదల చేసిన తర్వాత కూడా అక్కడ మిల్లర్లు ఎందుకు ఆ సాకుతోటి ఆ రైతు ధాన్యాన్ని కట్ చేస్తున్నారు?
ఓకే అండి, ఇది మాత్రం మంచి క్వశ్చన్. మీరు మాకు ఏమి ఇస్తారు? తేమ శాతం చూసుకోవాలి, పొల్లు పొట్టు ఇవన్నీ చూసుకోవాలంటారు. ఓకే, మనకు మాయిశ్చర్ మిషన్ ఇస్తారు. మాయిశ్చర్ ఎవరు చూస్తారు? ఏఈఓ గారు చూస్తారు. ఏఈఓ గారు లేదంటే ఏఓ గారు వచ్చి చూస్తారు. చూస్తే వాళ్ళు మాయిశ్చర్ చూస్తారు, తేమ శాతం చూసి ఓకే ఈ సక్సెస్ అని చెప్తారు. సక్సెస్ అని చెప్తే మనం వడ్లని పంపిస్తాం. ఆడికి పోయినాక వాళ్ళు అవుట్ టర్న్ వస్తలేదు అంటారు. అవుట్ టర్న్కి మనకు ఎలాంటి మిషన్స్ లేవు, మనం చూడలేము. వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉంటుంది, వాళ్ళు అవుట్ టర్న్ చూస్తారు. అది ఎట్లొచ్చినా కానీ ఈసారి మాత్రం మిల్లర్లు మొత్తం కుమ్మక్కై రైతుల దగ్గర కటింగ్ పెట్టడానికి సిద్ధపడ్డారు.
ఈ రైతులను దగా చేస్తున్నారు మరి మిల్లర్స్ అంటున్నారు. మీరు మీ సొసైటీ పరిధిలో ఉన్న పాలక మండలి చైర్మన్తో పాటు ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని అధికారుల దృష్టి, కలెక్టర్ దృష్టి, గవర్నమెంట్ తీసుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మరి ఆ పని మీరు చేశారా?
నేను ఒక్కటే కాదండి, నా ఒక్క సంఘం లేదు. ఇక ఐకేపీలు వేసుకో, ఈ మ్యాక్స్ అనుకోండి, ఎఫ్పిఓలు అనుకోండి, డిసిఎంఎస్ అనుకోండి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. వంద ప్లస్ ఉన్నాయి, రెండు వందల దాకా ఉన్నాయి దగ్గర దగ్గర. అవన్నీ కూడా ఇదే పరిస్థితి.